సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో చిరుత కలకలం రేపింది. ఏదైతే ఆగస్టు 25వ తేదీ చాకర్లపల్లి గ్రామంలో ఒక కోళ్ల ఫామ్ లో కూడా చిరుత సంచారం చేసినట్లు అక్కడ కోళ్ల ఫామ్ యజమాని గుర్తించారు. ఏదైతే ఆగస్టు 25వ తేదీ అర్ధరాత్రి 12 గంటల సమయంలో కోళ్ల ఫారంలోకి చిరుత వెళ్లి కోళ్ల మీద దాడి చేయడం స్పష్టంగా సీసీటీవీ ఫుటేజ్ లో కనపడింది. ఏదైతే ఈ విషయాన్ని కూడా ఆ కోళ్ల ఫామ్ యజమాని ఎవరైతే ఉన్నారో నేడు కోళ్ల ఫామ్ లోకి వెళ్ళి కోళ్ల ఫామ్ అంతా కూడా తిరిగి చూశారు. అయితే ఆ కోళ్ల ఫామ్ లో రక్తపు మరకలు ఉండడం గమనించిన ఆ కోళ్ల ఫామ్ యజమాని ఏం జరిగిందంటూ కూడా సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలిస్తే ఏదైతే ఆగస్టు 25వ తేదీ అర్ధరాత్రి 12 గంటల సమయంలో కోళ్ల ఫారం సమీపంలో ఒక చిరుత సంచరించింది. ఆ చిరుత కూడా కోళ్ల ఫారంలోకి వచ్చి కోళ్ల మీద దాడి చేసిన విజువల్స్ కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఎప్పుడు లేని విధంగా కూడా పెనుగొండ నియోజకవర్గం చాకర్లపల్లి గ్రామంలో చిరుత సంచారం చేయడం వల్ల ఒకసారిగా గ్రామస్తులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా భయాందోళనకు గురవుతున్నారు. అటవీ శాఖ అధికారులు స్పందించి గ్రామాల్లోనూ అలాగే ఈ కోళ్ల ఫారం చుట్టూ సంచరిస్తున్న చిరుతను వెంటనే పట్టుకుని అటవీ ప్రాంతంలోకి వదిలి వెళ్లాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.